హాయ్ అండి. ఈరోజైతే Prathamastami కోసం అని చెప్పి నేనైతే ఒక వంటకం అయితే చేస్తున్నాను. అదేంటంటే పేరు నాకు కూడా తెలియదు. ఇక్కడ వాళ్ళైతే పిట్టాస్ అంటారు. ఇంకా ఒరిస్సాలో ఏంటంటే ఎవ్రీ ఇయర్ అన్ని ఫెస్టివల్స్‌తో పాటు ఇంకా ఈ ప్రథమాష్టమి కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు వీళ్ళు. ఏంటంటే ఇంట్లో మొదటి పుట్టిన వాళ్ళ కోసం చేస్తారు ఈ పండగ. వాళ్ళకి మంచిగా కొత్త బట్టలు పెట్టేసి ఇంకా ఈ వంటకం చేసి పెడతారు దేవుడి ముందు పెట్టిన తర్వాత. ఇంకా అది ఈ పండగ స్పెషాలిటీ. ఇంకా తర్వాత ఏంటంటే నేనైతే ఫస్టు ఈ పిండి కోసం అని చెప్పేసి కొబ్బరి ఇంకా బెల్లంతో కలిపేసి స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఖచ్చితంగా ఈ కూర అయితే చేయాలి, బఠానీ కర్రీ. ఇంక ఈ కూర కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ నైట్ అయితే నేనైతే దోసపిండి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ దోసపిండిలోకి వచ్చేసి మనం ఈ స్టఫింగ్ని అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఓన్లీ ఇది ఎలా తయారు చేయాలంటే పసుపు ఆకులతో మాత్రమే చేస్తారు ఈరోజు అయితే స్పెషల్గా. నార్మల్ డేస్లోనైతే మనం అరిటాకులో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. పసుపు ఆకులో పెట్టేసి ఇంకా స్టీమ్ మీద పెట్టేస్తే ఇంకా మంచిగా ఉడికిపోతాయి. తర్వాత ఇంక ఈ కర్రీతో పాటు ఇంకా దేవుడి ముందు పెట్టేసి పిల్లలకి పెట్టి.